ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
గురు బ్రహ్మా గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానంబున మునిగియున్న నాయంధరాహిత్యము సుజ్ఞానంబున BHODHA చేయు నా శిఖీ కర్పూరము ప్రజ్ఞా విలక్షణానంద స్వామి నా బంధంబులను దృంచి నాకాజ్ఞాపించిన ఎటు గొల్చెదం పాదాంబులం ఎప్పుడు. అస్మద్గురు శ్రీ నిర్మలాంబ సమేత శ్రీ ప్రజ్ఞా విలక్షణానంద స్వామి వారిని హృదయపీఠమునందు అధిష్ఠించుకొనుచు వందనమిదిగో గురులకు, వందనమిది గురు చరిత్ర సంగ్రహమునకు, వందనమిది శుభోదయకి, వందనమిది గురుని నామా రూపంబునకును, వందనమిదిగో గురుస్థలమునకును, వందనామిదే గురు భక్త బృందములకును, వందీ సమరత జ్ఞాన వాగ్మానత కూచరునకు వందనం ఇది పూర్ణ బోధకు పాత్రుడై గురు PUJA చేయుచు భేదవృత్తిని మెలచి గురుని పాదములు పూజించు భక్తుని రూపంబునకును, వందనామిదిగో గురు స్థలమునకును. సభాయ నమః. మేము శ్రీ నిత్య ప్రబోధానంద స్వాముల యనుమల వెంకటేశ్వర స్వాముల వారి యొక్క శుభ ఆశీర్వాదంతో వారి ప్రియ శిష్యులైనటువంటి శ్రీ అభయానంద మోహన స్వామి వారి యొక్క సారథ్యంలో శ్రీ యోగాచల ధార్మిక సేవా సంఘం వారి యొక్క సహాయ సంపత్తులతో శ్రీ అచల గురు మహాసభలను మూడవ సభగా 3 సంవత్సరముల నుంచి వారు కృషి సౌఖ్యముతో చేస్తూ మనందరికీ ధార్మికంగా నిలబడినటువంటి మోహన్ స్వాములు వారికి శరణు వంచి నమస్కరిస్తూ, శ్రీ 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 కూరాకుల దుర్గానంద సరస్వతి పంచదశి స్వామి శాఖాపల్లవముగా మద్గురు శుభాశీస్సులతో మీ ముందుస్తున్నటువంటిది. ఈ రోజు నాకు నిర్ణయించినటువంటి విషయము లేని ఎరుక ఎలా, ఎరుక ఎలా ఉంది, ఎరుక ఎలా అయినది, ఈ సబ్జెక్ట్ నాకు ఇవ్వడం జరిగినది. స్వామి అధ్యక్షుల వారు వారి యొక్క మనవిని శిరసా వహిస్తూ తదనుగుణంగా ఈ యొక్క ఈ పేపర్లో ప్రకటన చేసిన విధముగా ఈ మూడవ సభకు గురు శిష్య సంవాద అచల PARIPURNA సభ అని నామకరణం చేయడం జరిగింది. ఏ ఒక్క ప్రబంధం రచన చేయాలన్నా అందులో పాత్రలను నిక్షిప్తం చేయవలసి వస్తుంది. దానిని కథారూపముతో ఆ కవి అల్లుతూ దాన్ని లోకానికి జనరంజకం చేస్తాడు. అటువంటి ఇతిహాసముల్లో ప్రబంధకముల్లో రామాయణము మొట్టమొదటిగా వాల్మీకి మనకు రచన చేశాడు. తదనంతరము వ్యాసుల వారు మహాభారతాన్ని మనకు రచన చేసి అందించారు. అవన్నీ కూడా సాకార రూపముతో ఉన్నటువంటి దాన్ని వ్యక్తం చేయుటకు వినియోగించుకుని కొన్ని పాత్రలను నిక్షిప్తం చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఈ యొక్క అచల సిద్ధాంతాన్ని లోకానికి అందివ్వాలంటే నిరుపమానమైనటువంటి స్వరూపాన్ని లోకానికి అందివ్వాలి అంటే అక్షర రూపముగా దాల్చాలి, గ్రంథ రూపం చెయ్యాలంటే ఏదో ఒక పాత్ర కావాల్సి వస్తుంది. ఆ పాత్రకు తదనుగుణముగా గురు శిష్య సంవాద రూపంలో మనకి శ్రీ భాగవత కృష్ణదేశికేంద్ర స్వాముల వారు మనకు సత్యద్వయ నిరాసకంపైనటువంటి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ గురు శిష్య సంవాద రూపంలో మనకి ముందు సాగింపజేస్తున్నాడు. అక్కడ పరిప్రశ్న తదనుగుణముగా జవాబు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ పరిప్రశ్నలో శిష్యుడు ప్రశ్నిస్తాడు, గురుడు చెప్పటము ఈ విధంగా ప్రారంభించాడు ఆయన. గురువర పరిపూర్ణంబన ఎరుకని నివిరెండి ఎట్టివి, ఎరుకోర్పమెందు ఎరుకజను చోటు అయ్యది, ఎరుకను నేనెట్లు విడిచే జరిగించుమనెను, అట్లనే గురు జరిగించునను. శరణాధూళిని రెంటి కరములు గురి తన శిరమున ధరించి శరణని ఆ శిష్యుడు ఎరిగించుమనెను, అట్లనే గురుడు ఎరిగించునెను అని అక్కడ శిష్యుడు 5 ప్రశ్నలు వేశాడు.
ఇక్కడ ఈ 5 ప్రశ్నలకు గురుడు ఉత్తరువు మొదలచలము ఎరిగించేత విదితముగా లేని ఎరుక వివరించు, తుదకెరుకను విడిపించేదా, మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, చంచల బుద్ధి మానుంటివేని అని ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం చెప్తాడు? మొదల అచలము ఎరిగిస్తాను, తదుపరి లేని ఎరుకను వివరించు అని చెప్పడం జరిగింది. ఇక్కడ నాకు ఇచ్చినటువంటి సబ్జెక్ట్ కూడా ఈ లేని ఎరుక, ఈ లేని ఎరుక ఎలా అయినది అని నాకు ఇచ్చినటువంటి సబ్జెక్టు. అక్కడ కూడా మనకి ఇచ్చినటువంటి ఆ జవాబుల్లో భాగవత కృష్ణదేశికేంద్రుడు వారు మొదల అచలము ఎరిగించేలా విదితముగా లేని ఎరుక వివరించు అన్నాడు. ఎప్పుడైతే మొదటి చలనము లేనటువంటి నిజరూప దర్శనమును శిష్యుడికి గురుడు ఎరుక చేశాడో ఆ అభ్యాసాతీతములో లక్ష్యార్థము ద్వారా బహిర్గతంగా దృక్పథముగా ఉన్నటువంటి దృశ్య ప్రపంచం మీద ఉన్నటువంటి దాన్ని ఈ పంచేంద్రియములను ఆ కూర్మము తనలో ఏ విధంగా ఇమిడ్చుకుంటే చలనము లేక ఒక రాళ్ళ ఉంటుందో అలాగనే నీలో ఉన్న శబ్దస్పర్శ రూప రసగంధములు లేనటువంటి ఐదింటిని కూడా ఒక్క చోటులో తీసుకొచ్చి ఏకత్వమును చేసి అఖండ స్వరూపం చేస్తాడు గురుడు. అప్పుడు ఏమవుతుంది అనగా చలనము లేనటువంటి స్వరూపం తను చెందుతాడు. అందు నుంచి తాను లేనటువంటి స్థితి తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళా చెలుస్తాడు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి నాకు ఇచ్చిన సబ్జెక్టు వ్యక్తమవుతుంది. అనగా లేని ఎరుకను ఎరుక ఎలా అయినది అంటే మనకు ఎలా తెలిసింది, ఆ లేని ఎరుక మనకు ఎలా తెలుస్తున్నది, ఇది ఇక్కడ ఇచ్చినటువంటి సబ్జెక్టు. అనగా లేనిది తనకు ఎలా ఆధ్యాత్మికమవుతుంది? ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలని ఏమైపోయిందో లేదు మాయమైపోయిందని అర్థం. అనగా దీనికి ఉపమానాలు ఏం చెబుతున్నాడంటే ఎరుకోత్పత్తి లక్షణములో మనకు కృష్ణ ప్రభులు వారు దీన్ని వ్యక్తం చేయడం జరిగింది. లేని యొక్క బయలు లోపల తానెట్లు ధరించిన తగ విను వంజాచూని నిగతి వేదబ్ధ విధానంబు యక్ష రాజధాని విధమూనం రజ్జువు సర్పమైన విధమూనం స్థాను పురుషుని సంధాన మృగజల మగుపర తాను పురుషుని సంధాన మృగజల శశివిషాణము శశి విశాలము స్వప్నానందముగా రాజా దాని విధమునన్ రజ్జువు సర్పమైన విధమునన్ అని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ తర్వాత పద్యంలో కూడా రెండు పద్యాలు ఒకే భావాన్ని వ్యక్తం చేస్తూ లేనెరుక ఎరుకయ్యన లేనెరుకెట్లాయనున్న లెచ్చగ వినుమ లేని మృగ జలము వంజ చూడులు కలిగుండి వెతకి చూడలేనట్లు ఈ ఎరుక యాడాలేనట్లు. శశి విశాలము తాను పురుషుడు శశి విశాలము గగన శూలము నరుని స్వప్నానందము ఇవి వెతకి చూడలేనట్లు ఈ ఎరుక యాడలేనిట్లు అన్నారు ఇక్కడ. అనగా స్థాను పురుషుడు అనగా చీకటిలో మొగ్గి చూసి దొంగని భ్రమించేట్లు, రజ్జువును చీకట్లో త్రాడును తొక్కితే లేని పాము అక్కడికి ఆధ్యాత్మికం చెంది భయం కలిగి నిజ నిర్ధారణ ద్వారా వెలుతురులో అది త్రాడును నిర్ధారించిన తరువాత లేని పాము లేకపోయినట్లును, ఆకాశంలో గంధర్వ నగరం ఉన్నట్లుగాను, రజ్జువు సర్పమైన కుందే శశివిశాలములు కుందేటి చెవులు కొమ్ములుగను, ముత్యపు చిప్పలు ఎండలో చూసి ముత్యములని వెండని భ్రమచేట్లుగను, ఆకాశంలో గంధర్వ నగరం ఉన్నట్లుగను, ఈ రీతిగా భ్రమలు కల్పింపబడుతూ లేని దాన్ని నిజమని మనము భ్రమింపబడుతున్నాం. వాస్తవికంగా చూస్తే పూర్వం మనం లేని వాళ్ళమే. ఆకాశంలోంచి మేఘం ఏ విధంగా అయితే వచ్చిందో ఎరుకోద్భవం ఎట్లను ఎరుకోద్భవం ఎట్లను సరళంబము నారికేల సలిలం భంగిన్ ఎరుకెట్లు బోగు నన్ను కరిమింగిన వెలగ పండు కరణిగా నెరుగు అని మనకి ఎరుకోత్పత్తి లక్షణంలో కృష్ణ ప్రభులు వారు చదివిస్తున్నారు. కొబ్బరి చెట్లు కొబ్బరికాయలకు నీళ్లు ఎలాగెళ్ళవి అని విచారణ చేస్తే ఆ కాండము ద్వారా ఆ చెట్టు ఆకర్షించుకుని ఆ కాయలోకి ప్రవేశించడము, కొన్నాళ్ళకి అందులో ఆ కాయ ఫలించడము, ఆ కాయ కింద ఫలించడము, కొన్నాళ్ళకి ఆ కాయలో ఉన్న నీరు కూడా హించుకోవడం జరుగుతుంది. అవి వాటంతటగా వాటిగానే జరిగినవే కానీ ఎవరు తెచ్చి పోయినూ లేదు, తీయనూ లేదు. అలాగనే లేని కళలో మనం లేకనే వచ్చాము. అందుచేతను ఇవన్నీను లేనివే, వాస్తవము కాదు. గొడ్రాలు బిడ్డలు ఉంటారా? గొడ్రాలు బిడ్డ సత్యమైతే జగము సత్యమనబడును.
గోవు మహిష రూపముగా కనిపిస్తే జగము సత్యమనబడును, చంద్రుడు క్షేమ ముద్దాడితే జగము సత్యమనబడును. అందుచేతను ఏ ఎరుక చేతనైతే నీవు ఎరుగుచుంటివో, ఏ జ్ఞానము చేతనైతే ఈ సమస్తమును గోచరించుకుంటివో అట్టి జ్ఞానమునకు మూలము లేదని. ఎప్పుడైతే గుర్తెరిగే శరీరమునకు మూలము లేదని నీకు తెలిసినతో ఎరిగే శరీరం అప్పుడే లేకుండా పోతుంది. మూలము లేని గుర్తు ప్లస్ పెరిగే శరీరం ఏమీ లేదు, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు, ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. ఈ విధముగా మంత్రాన్ని మనం విభజన చేసుకుని దాని యొక్క తార్కాణం మనం బయటికి తీసుకెళ్తే అప్పుడు తను లేదని. ఎలాగా అనగా లేనిది తనంత తానుగానే మేలు సుషుప్తి లోపల లేనేరం తనకు తాను ఏ తింటునో గుర్తు, ఆ నీల బయలు లోపల వాలాయము తనకు తానే వచ్చునోయన్న, వచ్చి హెచ్చి చచ్చునోయన్న. ఈ లోపలనే బట్ట బయలున్న జరిగితే ఏ లోకమును నిలవజాలదు, ఎరుగకుంటే వచ్చునోయన్న అని మన కృష్ణ ప్రభువులు గారు వ్యక్తం చేస్తున్నారు. ఇది తదనుగుణంగా ఇక్కడ శ్రీ కూరాకుల దుర్గానంద సరస్వతి పంచదశి స్వాముల వారు చిన్న ఉపమానం కూడా మనకు ప్రసరించడం జరిగింది. సరే సమయం చెప్పింది. దుర్గానంద సరస్వతి పంచదశి స్వాముల వారు ఒక ఉపమానం మాకు గోపబాల శతకమునందు వ్యక్తం చేస్తున్నారు. దీక్ష చేతాదారు పురుషుడు రాయక్ష రాజ్యమునకును బోవా చిత్త విగృహ జీవుడు లేక ఎరువులు పోయి గోపబాల. అంటే దారు అనగా ముద్దు, పురుషుడు అవుతుందా? చీకట్లో ముద్దు పురుషుడు అవుతుందా? అవి తప్పిడేస్తాను. ఈ విధంగా ఆయన దుర్గానంద గారు ఒక ఉపమానం చెప్పారు. దాన్ని సభ మరి సమయం లేని కారణంగా దాన్ని ఆఫ్ చేస్తున్నాం. ఏమన్నా క్షమించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ స్వస్తి చెప్పుకున్నాం. జై సద్గురు మహారాజుకి.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.